రాజకుమారి, ఐదు గంటలకు లేచావు, అన్నీ రెడీ అయినాయా?
బా అన్నీ రెడీ అయినాయి బావా.
ఇడ్లీ, దోశ, టీ.
అన్నీ ఈ పిల్లకాయలు అంటే హాయ్.
హాయ్ చెప్పినానా, గుడ్ మార్నింగ్, శుభోదయం చెప్పరా. ఇప్పుడు ఇది ఎన్నో దోశ?
రెండోది.
రెండోదా? ఓ పది వేస్తే ఇంక నేను ఇంక ఇడ్లీ అని తీసుకెళ్తాను.
సరే బావా.
ఇడ్లీ కూడా రెడీ అయినాయా?
మా అమ్మోళ్ళ ఇంటికాడ ప్లాస్కో ఉంది, మా తమ్ముడిని తెప్పి.
రాత్రి వచ్చేసరికి ఎనిమిదో తొమ్మిది అయింది కదా, లేట్ అయిపోయింది. మనం అది కాక చిల్లర కొట్టుకు పెట్టుకున్నాం కదా, ఇంకా పిల్లలతో అమ్ముకుంటే లేట్ అయిపోయింది, మర్చిపోయాం కదా, తీసుకొస్తా పోయి. టీ కూడా బాగా మరుగుతా ఉండియా?
టీ మరుగుతున్నాయి.
టీలో మరి షుగర్ అంటే ఎక్కువే ఒక పందార, లైట్గా వేసుకో సరేనా?
సరే.
అది కాక ప్లాస్క్ ఏంది వేడి తగ్గుతుంది, అర్థం కావట్లేదు.
ఏమో
ఏం చేయాలి అసలుకి, ఏం చేయాలి అర్థం కావట్లేదు. వేడి తగ్గుతుంది, గంటకే రెండు గంటలకే రెండు మూడు గంటల దాకా ఉండాల్సింది గంటే ఉంటుంది వేడి. తర్వాత టీ ఎవరైనా తాగిన చల్లగా అని చూస్తున్నారు. దానికి ఏదైనా లబ్రాన్ని పెట్టాలా,
దేనికి పెడతావు?
దానికి ప్లాస్కోకే థ్రెడ్ లాగా అంచులను పెట్టాలా మనం అనేది ఏదన్నా చూసుకొని. సరే దోశలు ఇయ్యి, ఇడ్లీ కూడా రెడీ అయినా
సరే రెడీ అయినాయి. ఇగో హాట్ బాక్స్లో వేయాలి అంతే.
ఏమండియా? సరేలే మళ్ళీ వస్తా, కానీ పోయి ప్లాస్కో తీసుకొస్తా మరి.
సరే మరి ఇంకెందుకు రాత్రి పోసారు, ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చా.
పాలు మీ నాన్న ఏమైనా పోయాలా? సరే మరి నేను పోయి తీసుకొస్తాను మరి ప్లాస్కో.
సరే.
హాయ్ అండి మీ అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఏం చేసి ఖచ్చితంగా ఆరు అవుతుంది. ఇంకా రాజకుమారి నేను లేచాను ఫస్ట్ ఐదు గంటలకు లేచి ఇంకా బైబిల్ చదువుకొని ఇంకా రాజకుమారిని ఐదున్నరకు లేపాను. రాజు ఇంక లే రాజు, ఇంకా తెల్లారి తెల్లారి వస్తుంది, ఇంక నువ్వు త్వరగా టిఫిన్ చేస్తే నేను తీసుకెళ్తాను, ఆ లోపల నేను కూడా ఎడిటింగ్ చేసుకుంటాలే అని చెప్పేసి. మన అంత పెద్ద టిఫిన్ హోటల్ ఏం కాదులేండి, ఇంకా చిన్న మైనంగా చేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా ఒక ఒక మనిషికి అయితే పని సరిపోద్ది, అందుకని చెప్పేసి రాజకుమారి చేసుకుంది. అలా జరుగుతూ ఉంది. ఇంకా అందరూ ఉదయం లేచి చూడండి చక్కగా పని చేసుకుంటున్నారు. ఈ మా మాయల బరగొడ్లు అండి, మా పెద్ద మామయ్య చిన్న మామయ్య. ఇదే మన సెంటర్, మెయిన్ సెంటర్. ఆడ కొట్టు ఉంది, మనం కొట్టు మాట. ఇది కూడా కొట్టు ఉంది, ఇంకా ఇది క్లోజ్లో ఉంది, అది రన్నింగ్లో ఉందన్నమాట. మాది మూడో కొట్టు. ఆకు తెగ రాలుతూ ఉంది. ఊడవాలి ఇక్కడ శుభ్రంగా ఊడ్చుకొని మనం ఇక్కడ పెట్టేసుకుందాము. ఇక్కడ దండంలా కట్టాను. ఈ దండానికి మనం కోరికలు అలాంటి స్టెప్స్ అలాంటివి వేసుకుంటాం అన్నమాట. ఇంకా మా మాయాలు ఇంకా లేగలేదు. ప్లాస్కో ఏడుందాం మరి.
మొత్తం ఇంకా బట్టలు దమాదమ బాగుతూ ఉంది మా పెద్దత్త. అమ్మ ప్లాస్కో తీసుకున్నాం, వెళ్దాం పదండి. ఇప్పుడు ఈ లైన్లో వెళ్ళాం కదా, రెండో లైన్లో రెండో లైన్లో వెళ్ళాం కదా, ఫస్ట్ లైన్లో వెళ్దాం పదండి. ఇది మెయిన్ చర్చ్ ఈ పల్లెలో. రాజే ఇదిగో ప్లాస్కో టీ అయినట్టేనా? ఇంకా వేడిగా పోసాం మరి దీంట్లో.
సరే బావా.
దోశలు రెడీ అయిపోయినాయిగా. సూపర్. సరే మరి నేను పెట్టుకొని ఇంక అక్కడికి వెళ్తున్నా సెంటర్కి. మరి
సరే, సుహాస్ని తీసుకొని టీ వస్తుందంట.
సువాసన తీసుకున్నానా? అబ్బో జెండాపై కపిరాజు. నేను సంగతులు చెప్పండి. గుడ్ మార్నింగ్ చెప్పు మా ఫ్రెండ్స్కి. Very good. ఓకేనండి. ఇంకా రాజకుమారి ఇడ్లీ కూడా ఇడ్లీ పాత్రలు వేసింది అనుకుంటా. వేసేసావా?
వేసిన
సాధుబాబు ఇంకా లేవాలా, నిద్రపోతా ఉన్నాడు. త్వరగాని మరి మరే మొత్తం సర్దావా?
బా సరిపోయినా.
అన్నీ సర్దినట్టేనా? దోశలు కూడా పోసేసావు కదా, నేను వెళ్తున్నా మరి.
దోశలు కూడా పోసా.
ఇంకా చట్నీ చట్నీ కూడా రెడీ అయిందా?
గ్యాస్ అయిపోయింది కానీ గ్యాస్
పల్లీలోనా పుట్నాలా? టే చట్నీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అంటున్నారు రాజీ. మెడలో ఏమైనా వేసుకోవచ్చు కదా.
ఉందమా,
సరే కానీ ఏంది ఇది అంటున్నావు?
స్టవ్ గ్యాస్ అయిపోయింది కానీ
గ్యాస్ బండ్ అయిపోయిందా? అదేంది?
ఇంకోటి ఉంది ఆఫర్లో అది.
మనం బుక్ చేసాం కదా,
అది అయిపోయింది. దాన్ని పెట్టు అన్న. నువ్వు దోశలు అవసరం అంటే నేను దోశలు పోయడానికి.
మొన్నే బుక్ చేసింది. అయిపోయి అయిపోద్దాం సంగతి తెలిసే రెండు రోజుల క్రితమే బుక్ చేశానండి. ఇంకా రాజు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి. ఆ ఖాళీ బండి ఏమో ఇంకా మత్తమూలకి ఇచ్చేద్దాము, ఇదేమో ఇంకా మనం దీన్ని బిగిస్తాను. బిగిస్తే ఇంకా మళ్ళీ ఒక నెల దాకా, ఒక రెండు నెలల దాకా, రెండు నెలలు వస్తుందా నెల వస్తుందా రాజు మనకి?
రెండు నెలలు వస్తుంది.
రెండు నెలలు వస్తుందా? ఇప్పుడు మనకు నెలలు వచ్చేది, ఉదయం సాయంత్రం చేస్తున్నాం కదా, ఒక నెల దాకా ఉపయోగపడుతుందండి. కట్టెల పొయ్యి మీద సాయంత్రం పూట పునుగులు గారెలు బజ్జీలు చేస్తున్నాము. టిఫిన్ మాత్రం ఉదయాన్నే ఇంకా గ్యాస్ బండి మీద చేస్తున్నాము. సరేనా? సరే, ఇవన్నీ సర్దుకొని ఇంకా త్వరగా వెళ్ళిపోదాం. ఇవి ఎవరికి?
నాకే నువ్వు అక్కడికి వెళ్తున్నావుగా, అందుకు చట్నీ అన్ని తీసుకున్నా.
నీకా? తిను. సరేలే, మంచి పని చేసే. పిల్లలు కూడా పెట్టి మరి. నేను వెళ్తాను సరేనా?
సరే, గ్యాస్ బంద్ పెట్టుకో.
బిగించి వెళ్తాను. ఓకే అజయ్, టీ తాగుతున్నావా? నేను వెళ్తాను మరి, టైం చాలా అయింది.
వెళ్ళి గబుక్కున అన్ని బయట వేసుకొని అన్ని మర్చిపోయి.
సరే, చిన్నపిల్లలు తినేయని మొత్తం మచ్చడంగా సర్దుకుంటాలే. ఆమె నిద్ర సాలేదు, లేకపోతే ఏమో అప్పుడే. వెళ్తున్నా మరి, అన్నీ రెడీ చేసుకున్నా సరేనా?
సరే బావా, రెడీ చేసుకున్నావుగా.
ఓకేనండి, మొత్తం అయితే సర్దేసుకున్నాను. ఇడ్లీ అన్నీ, టీ ఎలాగైనా చట్నీ అలానే వచ్చేసి మనం ఇంకా చిన్నపిల్లలు కావాల్సిన తినేవన్నీ ఇంకా మొత్తం చదు చదువుతూ ఉన్నాను. ఈ డబ్బాలు ఉన్నాయి మొత్తం బయట పెడుతున్నాను. ఇంక ఈ కూర పెట్టేయాలి.
ఇవి ఎక్కువ తింటున్నారు, చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి. ఇదే మనకు పెద్ద కొట్టు అయిపోయింది, చూడడానికి చక్కగా ఉంది ఇప్పుడు. అలానే మొత్తం సర్దేసుకుంటాను బయట. టీ తాగుతున్నారు మా మామ వాళ్ళు, మా తాత. ఏనాన్న పిల్లల్ని తీసుకొచ్చేయండి. అమ్మ పని చేసుకుంటుంది ఇంట్లో. టీ తాగుతావా? దా రాసారా దా ఎత్తుకుంటారు.
పా పా టీ తాగుదు పా, టీ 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 తాగుతా పా. నేను ఆడికి పోతున్నా.
అబ్బో సారా దా. అమ్మ ఏం చేస్తుంది? అమ్మ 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 పని ఇంట్లో పని చేసుకుంటుందా? నువ్వేం చేస్తున్నావు మరి? టీ పోతాను కూర్చో అమ్మ. ఇక్కడ ఇడ్లీ అను అలానే. ఓకేనండి, ఇంకా టిఫిన్ అలానే చిన్నపిల్లలకి కావాల్సిన అమ్మడం అయితే అయిపోయింది. ఇంకా నాకు కూడా పని టైం అవుతుంది. ఇంకా టిఫిన్ కూడా పూర్తిగా అమ్మడం అయిపోయిందండి. రెండు దోశలు ఉండే, ఇంకా మా అత్తమ్మకి ఇస్తాను. ఈ సర్దేసు ఇవి ఉన్నాయి మొత్తం సర్దేసుకొని ఇంకా పనికి వెళ్ళిపోతాను. ఇంకా రాజకుమారి పని ఊళ్ళోనేరా? వస్తావా వస్తావా? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? బాగాలేదా? సరే జాగ్రత్తగా ఉండు మరి ఇంటికాడ. సరేనండి, ఇంకా ఇక్కడ పనిలోనే పని. ఇంకా రాజకుమారి సాయంత్రానికి మళ్ళీ అవి ప్రిపేర్ చేసుకునేది పిండి వంటలకు సంబంధించి. ఇంకా రాజకుమారి ఇంకా భోజనం చేసిందో అన్నం ఉండో లేదా?
వంటల
వండలేదు ఇంకా టిఫిన్ చేసుకోవాలి ఇంకా. సరేనా?
రెండు దోశలు కట్టుకోమల్లి.
కడుతున్నాలే, కట్టి ఇంక వెళ్దాం మరి. ఎన్ని సర్ది చేసుకుందాం మరి?
సరే.
ఇవన్నీ సర్ది చేసుకుంటా కానీ పా టైం అవుతుంది నాకు. ఓకేనండి, పనికాడికి అయితే వచ్చేసాను. టైం వచ్చేసి ఇంకా తొమ్మిది ఆ మధ్యలో ఉంది. మొత్తం గోడ అయితే మాలు కొట్టేశాను, బద్ద కూడా పట్టేసా. ఇంకా మాటలో రాజకుమారి కూడా వచ్చింది. రాజకుమారి సాహసబాబుని వదిలిపెట్టొచ్చావా?
స్కూల్ దగ్గర
సుహాసిని ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు పక్క రండి, అటు లైటింగ్ లేదు. సుహాసిని ఏం చేస్తున్నా? భోజనం చేశారా నువ్వు?
చేయలేదు ఇంకా, టిఫిన్ చేసాను అన్న.
సరే మరి ఇంట్లో పనులు చేస్తా.
అయిపోయిందా? అయిపోయిందా?
ఈరోజు ఇది మొత్తం చేయాలి వర్క్, ఈ రూమ్ మొత్తం కట్టాలి కింద దాకా. ఇప్పుడే కచ్చం కొట్టింది, చకటా పట్టాలి.
ఆటలు కానీ బట్టలు ఉన్నాయి.
బట్టలు ఉన్నాయి కానీ కలుపు మరి అన్నం
సాధుబాబుని వదిలిపెట్టావా స్కూల్ కాడ?
వదిలిపెట్టా.
సరే మరి
నేను మరి. బాయ్ చెప్పు, బాయ్
వెళ్ళు జాగ్రత్తగా. ఓకేనండి, ఇంకా ఈరోజు ఈరోజు వరకు ఈ వీడియో ఇదే. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. మా సుహాసిని కోసం లైక్ సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ ఇంకా మంచి వీడియో కలుద్దాం. బాయ్ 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 చెప్పు. పట్టుకో కంచె.
నిన్న
మీ అబ్బాయి ఛానల్ స్టార్ట్ చేసినట్టుగా, మీ అబ్బాయి ఛానల్ పేరు
ఏం ఛానల్ పేరు?
సరే
కానీ ఈ పని జరిగి ఛానల్ అవుతుంది.
అవునా? చాటాపిరా. అరే రాజేష్, మన అప్పుడు విజయవాడలో ఉన్నప్పుడు రూమ్ కట్టలా.
అవును.
నువ్వే
ఏ
వీడియోలతో చేద్దాం మనం
బాబాయ్, మా బాబాయ్ వచ్చింది చూపి.
నాకు నేను ఇందాక వచ్చానే కానీ మంచిగానే ఉన్నా, మంచిగానే ఉన్నా,
ఎప్పుడు మాయ వచ్చింది? బాగున్నా మా మాయ అండి. హాయ్ చెప్పు తాతకు, హాయ్ చెప్పు. అది మీ మనవరాలు కూడా హాయ్ చెబుతుంది.
మంచిగా ఉన్నారా మీరు?
మంచిగా ఉన్నాం,
అంతా మంచేనా?
అంతా మంచే.
మా కొడుకు
మా మామ ఇప్పుడు దా తెలంగాణలో పనిచేసి వచ్చాడండి, అందుకే తెలంగాణ భాష మంచిగా ఉండరా తిన్నరా అని.
సరే సరేనండి, ఇంకా ఈ రోజు వరకు ఈ రూమ్ మొత్తం చేయాలి. బయట ఏమో నాన్న చేస్తున్నారు. రాజు ఇంటికి వెళ్ళి మరి ఇంకా.
సరే బావా
వెళ్ళిపో వెళ్ళిపో,
బాయ్ చెప్పు.
అట్లు పోయి అట్లు ఎన్ని ఎన్ని ముక్కలు ఎన్ని ముక్కలు పులుసు ఏకుడు
అట్లు వస్తా ఇట్లు వస్తా హాయ్ చెప్పు. ఎండు మొక్కలు కాదు, కోడి షేర్వా.
ఏది నాటే మామూలుదా?